రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని నిత్యావసర సరుకులలో ముఖ్యమైన కందిపప్పు, బియ్యాన్ని చౌకగా రైతు బజార్ల ద్వారా అందించడానికి శ్రీకారం చుట్టిందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. 160కి కేజీ కందిపప్పు, 48 రూపాయలకు కేజీ సన్నబియ్యం విక్రయిస్తారన్నారు. సరఫరాల శాఖ ఆధ్వర్యంలో గురువారం స్థానిక క్వారీ సెంటర్ రైతు బజార్లో కందిపప్పు, బియ్యాన్ని విక్రయించే స్టాల్స్ను మంత్రి కందుల దుర్గేష్, పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, స్థానిక శాసనసభ్యులు Adireddy Srinivas, incharge joint collector, municipal commissioner Dinesh కుమార్తో కలిసి మంత్రి ప్రారంభించారు. కందుల మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పేదల సంక్షేమంతో పాటు వారు ఆనందంగా జీవించాలనే ఉద్దేశంతో ధరలు నియంత్రించేందుకు గాను కందిపప్పు, బియ్యాన్ని పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో రైతు బజార్ల ద్వారా విక్రయించాలని నిర్ణయం తీసుకుందన్నారు. దగ్గుబాటి మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి సభ్యులందరూ సమిష్టిగా కలిసి పేదలకు మంచి చేయాలనే సంకల్పంతో నిత్యావసరాలను అందుబాటులోకి తేవడం ప్రభుత్వ చిత్తశుద్ధికి నిదర్శనమన్నారు. ప్రశాంతి మాట్లాడుతూ నిత్యావసర సరుకులు బహిరంగ మార్కెట్లో అధిక ధరలకు విక్రయిస్తున్నారని, పేద ప్రజలు ఇబ్బంది పడకుండా ధరలు నియంత్రించి సాధారణ స్థితికి వచ్చేంత వరకు రైతులు బజార్లలో కందిపప్పు, బియ్యం విక్రయాన్ని కొనసాగిస్తామన్నారు. ఆదిరెడ్డి మాట్లాడుతూ తమ ప్రభుత్వం పేదల ప్రజల పక్షపాతి అని, వారి సంక్షేమమే తమ ధ్యేయమని, అందుకు ఎన్డీఏ కూటమి సభ్యులందరూ ఏకతాటిపై కలిసికట్టుగా పనిచేస్తామన్నారు. ఈ స్టాల్స్లో విక్రయాలను అధికారులతో పాటు తాము కూడా నిరంతరం పర్యవేక్షించి ఏమైనా లోటుపాట్లు ఉంటే వెంటనే సరిదిద్దుతామన్నారు. జిల్లా పౌర సరఫరాల అధికారి భాస్కర్, అర్బన్ తహసీల్దార్ ఆంజనేయులు, రైతు బజార్ ఎస్టేట్ అధికారి K Srinivasulu, ASO Naganjaneyulu, MSO urban M Nagalakshmi, DM Sunil Vijay, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మనం కేవలం 48 రూపాయలకి ఇస్తున్నాం. దాంతోపాటు కందిపప్పు ఇవాళ రమారమి 21 రూపాయలు తేడా ఉంది. బయట మార్కెట్లో 181 రూపాయలు కేజీకి ఉంటే ఇవాళ మనం కేవలం 160 రూపాయలకి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాం. ఒక పక్కన పెన్షన్లు, మరో పక్కన రైతులకు ఇచ్చేటువంటి రైతు సేవా కేంద్రాల ద్వారా ఇచ్చేటువంటి ధనం, వాటితో పాటు ఇవాళ ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా ప్రధానంగా ఈ కందిపప్పు, రైసు లాంటివి పేద ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి చేసే ప్రయత్నం, అది కూడా మీకు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అతి తక్కువ కాలంలోనే. అంటే గతంలో వాళ్ళు ఎంత దోచేసుకున్నారో మనకు అర్థమవుతూ ఉంది. ఈ మాత్రం రాజకీయ చిత్తశుద్ధి గత ప్రభుత్వానికి ఉండుంటే వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి ఉండేవారు. ఇవాళ ప్రజల గురించి పూర్తిగా తెలిసిన ముఖ్యమంత్రి కనుక వారు ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టినందుకు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ వినియోగదారుల నుంచి కూడా, పేద వర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నటువంటి శుభ సందర్భంలో.
అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన నాటి నుండి నేటి వరకు కూడా పేదల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ వచ్చినటువంటి విషయం. దానిలో భాగంగానే ఇవాళ తక్కువ ధరకే బియ్యం మరియు కందిపప్పు ప్రజల మీద ఏదైతే ధరల భారం పడుతూ ఉందో దాన్ని తగ్గించాలి అనేటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇందాక సోదరులు దుర్గేష్ గారు కూడా చెప్పారు, బాపట్ల సన్నాలు అని ఏవైతే అంటామో ఆ సన్న బియ్యాన్ని ఇవాళ ఇక్కడ పేదలకు అందించేటువంటి ప్రక్రియ చేపట్టడం జరిగింది. అదేవిధంగా క్వాలిటీ ఉన్నటువంటి కందిపప్పు కూడా, అంటే సాధారణంగా ఏమంటారంటే పేదలకు ఇచ్చేటప్పుడు నాసిరకం ఇచ్చారని అంటారు, కానీ మనం స్వయంగా ఇక్కడ చూసాము మంచి క్వాలిటీ ఉన్నటువంటి కందిపప్పును కూడా ఇవాళ ప్రజలకు అందివ్వటం జరిగింది. కనుక ఇదే రకంగా ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యల్ని గుర్తెరిగి వాటిని పరిష్కరించే దిశగా అడుగులు వేస్తూ ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా ముందుకు వెళుతుంది అని చెప్పి మీ ద్వారా ప్రజలందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
మధ్యతరగతి వారు జీవించలేని పరిస్థితి. నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. అదే పని మీద ప్రజలు చెప్పినా పట్టించుకునే నాదుడే లేరు. మేము ఎన్నికలప్పుడు స్పష్టమైన హామీ ఇచ్చున్నాం ఎన్డీఏ కూటమిగా. గెలిచిన వెంటనే సంక్షేమంతో పాటు మధ్యతరగతి వారు అందరూ కూడా ఆనందంగా జీవించేందుకు నిర్ణయాలు తీసుకుంటామని చెప్పాం. దానికి అనుగుణంగా ఈరోజు రాజమండ్రి సిటీలో రైతు బజార్లో రైస్ ఏదైతే బహిరంగ మార్కెట్లో సుమారు 56 రూపాయలు ఉండేది 48 రూపాయలు, అంటే 8 రూపాయలు తగ్గిస్తూ ఉన్నాం. అలాగే కందిపప్పు మీద కూడా సుమారు 20 రూపాయలు, అంటే సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఉన్నాం. ప్రజల యొక్క ఆనందం మాకు ముఖ్యం. గత 5 సంవత్సరాలు మీరు చూస్తే ఇదే కాకినాడ పోర్ట్ నుంచి రైస్ అనేది ఏ విధంగా ఎక్స్పోర్ట్ చేసుకున్నారో వైసీపీ నాయకులు మీరు చూశారు. వారు జోబీలు నింపుకున్నారు, వారు కడుపులు నింపుకున్నారు, కానీ పేదవారి గురించి ఎవరు ఆలోచించిన దాఖలాలు లేవు. కానీ ఈ ఎన్డీఏ కూటమి పేదవారి గురించి ఆలోచిస్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా దీన్ని గమనించి ఆశీర్వదించండి ఎన్డీఏ కూటమిని.
అందరికీ నమస్కారం. నిత్యావసర వస్తువుల ధరలు స్థిరీకరిస్తూ సామాన్య ప్రజలకి అందుబాటులో అన్ని సరుకులు కూడా సరైన ధరలకి అందజేయాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. సో ఇప్పుడు మీరు చూస్తే బయట మార్కెట్లో రైస్ కానీ అలానే దాల్ కానీ చాలా ఎక్కువ ధరలకి అమ్ముడవుతున్నాయి. దాన్ని నియంత్రణ చేయాలి అనే ఉద్దేశంతో మన జిల్లాలో అయితే 9 రైతు బజార్స్లో మనం ఇలాంటి కార్యక్రమం చేపట్టబోతున్నాం. వివిధ హోల్సేలర్స్ దగ్గర నుంచి ప్రొక్యూర్ చేసి అందజేయడం జరుగుతుంది కిలో 160 రూపీస్కి. అలానే రైస్ కూడా మనకి సూపర్ ఫైన్ క్వాలిటీ, కానీ మన జిల్లాలోనే రైస్ మిల్లర్స్ అట్లానే రైస్ వ్యాపారం చేసుకునే వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళతో మాట్లాడి ఇంకొక రూపాయి కూడా తగ్గించి మనం 48 రూపీస్కి ఇక్కడ అందజేయడం జరుగుతుంది.